నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
ముస్లిం మైనారిటీ హక్కుల పరిరక్షణకు ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకోవాలి. ఇన్సాఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సి జాఫర్. అన్నమయ్య జిల్లా రాయచోటి భారత కమ్యూనిస్టు పార్టీ కార్యాలయంలో రాయచోటి నియోజకవర్గం ఇన్సాఫ్ కార్యకర్తల సమావేశం ఆదివారం రోజున రాయచోటి ప్రాంతీయ సిపిఐ కార్యదర్శి సిద్దికాల శ్రీనివాసులు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఇన్సాఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సి జాఫర్ మాట్లాడుతూ ముస్లిం మైనారిటీల రాజ్యాంగబద్ధ హక్కులు, సామాజిక భద్రత, విద్య, ఆర్థిక పురోగతిని నిర్లక్ష్యం వహిస్తున్నాయని అన్నారు. ఇటీవల దేశంలో, రాష్ట్రంలో చోటు చేసుకుంటున్న విప్లవాత్మక ఘటనలు, సంక్షేమ పథకాలు అమల్లో లోపాలు మరియు సమాజంలో పెరుగుతున్న అసహనం మైనారిటీల భద్రతపై ఆందోళన కలిగిస్తున్నాయని, ముస్లిం మైనారిటీ సమాజం ఇచ్చిన మౌలిక హక్కులు, సమాన అవకాశాలు, మత స్వేచ్ఛ, విద్య, ఆర్థిక సహకారం పొందడంలో అడ్డంకులు ఎదుర్కొంటున్నారని, ప్రభుత్వం అందించాల్సిన పథకాలు, ప్రత్యేక నిధులు, విద్యా అవకాశాలు, హౌసింగ్, హెల్త్ స్కాలర్షిప్లు పూర్తి స్థాయిలో అమలు కాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. మైనార్టీ సంక్షేమ శాఖ నిధులను పెంచి పారదర్శకంగా అవి వినియోగించాలని, ప్రతి జిల్లాలో మైనార్టీ హెల్ప్ సెంటర్ మరియు legal aids repeat legal aid support ఏర్పాటు చేయాలని అన్నారు. అదనపు సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైనది. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ గిరిజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రామాంజనేయులు, ఇన్సాఫ్ సంఘం అన్నమయ్య జిల్లా నిర్మాణ బాధ్యులు సిద్దిగాల శ్రీనివాసులు, ఇన్సాఫ్ నియోజకవర్గ నాయకులు నవాజ్, అస్లాం, పజల్, రఫీ తదితరులు పాల్గొన్నారు. ఆర్బి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
భారతదేశంలో, స్వాతంత్ర భారతదేశంలో నివసిస్తున్నటువంటి ప్రజలు ఏ బట్టలు కట్టుకోవాలి, ఏం తినాలి, ఎలా ఉండాలనేది ఇవాళ బీజేపీ ప్రభుత్వం నిర్ణయిస్తూ ఉంది. కాబట్టి ఈ దేశానికి స్వాతంత్రం, సంపూర్ణ స్వాతంత్రం రాలేదని నేను భావిస్తా ఉన్నా. ఎందుకంటే ఇవాళ ఉన్నటువంటి ఏదైతే ట్రైబల్స్, గిరిజనులు వీళ్ళు ఉన్నారో, ఇవాళ ఈ దేశంలో ఉన్నటువంటి చూస్తూ ఉన్నాం, అడవులలో నివసించేటువంటి ట్రైబల్స్ చూస్తూ ఉన్నాం. వాళ్ళకు అనుకూలంగా ఉన్నటువంటి ఇవాళ వాళ్ళు ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళు నక్సలైట్లు కూడా మేము స్వచ్ఛందంగా లొంగిపోతాము, మమ్మల్ని మేము వచ్చి జనశ్రీవంత్ జనశ్రీవంతులు కలుస్తామని చెప్పి హామీ ఇస్తా ఉన్నా. ఒక పక్కన బూటకపు ఎన్కౌంటర్ల పేరుతో అమాయక గిరిజనులు చంపేస్తా ఉన్నారు. కాబట్టి వీళ్ళు ఎందుకంటే అమిత్ షా ఏదైతే టార్గెట్ పెట్టినాడో ఆ టార్గెట్ ప్రకారం అందరినీ కూడా అంతం చేయాలి. ఇప్పుడు కూడా ఏదైతే అర్బన్ నక్సల్స్ పేరుతో ఇవాళ ఎవరైతే ఈ ప్రభుత్వాల మీద వ్యతిరేకంగా ప్రజలకు జరుగుతున్న అన్యాయాల మీద మాట్లాడుతున్నారో వాళ్ళ గొంతు నొక్కే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా ముస్లిం మైనార్టీలు కానీ, దళితులు కానీ, గిరిజనులు కానీ అందరూ కూడా ఐక్యం కావాలా. మన హక్కులను అడిగేదానికి మనమందరం కూడా సంసిద్ధం కావాలా. ఇవాళ భారతదేశ జనాభాలో మన శాతం ఉన్నా మనకు దానికి సంబంధించినటువంటి మన హక్కులు రావడం లేదు, మన రిజర్వేషన్లు అమలు కావడం లేదు. దేశానికి స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అవుతా ఉన్నా రిజర్వేషన్లన్నీ కూడా కాల రాస్తా ఉన్నారు. ముఖ్యంగా బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అంతా కూడా పబ్లిక్ సెక్టార్ చేస్తూ ఉన్నారు. ప్రభుత్వ పరంగా లేకుండా ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నారు పబ్లిక్ సెక్టార్ అంతా కూడా. అందులో మనం మాట్లాడడానికి రిజర్వేషన్ ఉండవు.
సెవెన్ టీవీకి స్వాగతం.
నా పేరు ఆర్వి కృష్ణాడి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి మనం ఏమి తిన్నాము, మనం ఏమి సంపాదించాము అన్నది ముఖ్యం కాదు. మనం సమాజానికి ఏం చేశాము, మనం చేసినటువంటి సేవతో సమాజం ఎంతవరకు అభివృద్ధి చెందింది అనేటువంటి సంకల్పంతో మరి ఈరోజు
ఇన్సాఫ్
ఇన్సాఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మరి ఎన్నో మండల స్థాయి నుంచి ఈరోజు రాష్ట్ర స్థాయి వరకు పదవులు అలంకరించడం జరిగింది.
రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జాఫర్
మరి ఎన్నో కష్టాలకు, ఎన్నో నష్టాలకు ఓర్చుకొని ప్రజాసేవ కోసం మరి ముందుకు రావడం జరిగింది. మరి ఈరోజు ఇన్సాఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా మన అన్నమయ్య జిల్లా రాయచోటి భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆఫీస్ మరి సందర్శించడం జరిగింది. ఈరోజు కార్యకర్తల సమావేశం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యకర్తల సమావేశం యొక్క ప్రాముఖ్యత ఏంటి అనేది కూడా మనం ఒక సమాచారాన్ని మరి ప్రధాన కార్యదర్శి అయినటువంటి జాఫర్ జాఫర్ గారు సార్, ఆ జాఫర్ గారితో ఒక సమాచారాన్ని తీసుకున్నాం. నమస్తే సార్. మరి ఈరోజు మీరు రాయచోటి భారత కమ్యూనిస్ట్ పార్టీ కార్యాలయంలో మీరు కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యకర్తల సమావేశం యొక్క ప్రాముఖ్యత ఏంటి అనేది ఒక సమాచారాన్ని ఇవ్వండి సార్.
నమస్కారం.
నమస్తే.
భారతీయ జనతా పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగులో అణిచివేత అనేటువంటిది పెరిగింది. మైనారిటీలపైన, ప్రధానంగా ముస్లిం మైనారిటీలపైన, దళితులపైన, ఆదివాసీలపైన ఈ ప్రభుత్వం దమనకాండ పెరిగింది. వారు ఇచ్చినటువంటి వాగ్దానాలు, హామీలు ఏ ఒక్కటి పరిష్కారం కాలేదు. వంద రోజుల లోపల ధరలు తగ్గిస్తామన్నారు. విదేశీ బ్యాంకుల్లో, స్విస్ బ్యాంకుల్లో దాచుకున్నటువంటి నల్ల డబ్బు ఎనభై లక్షల కోట్ల రూపాయలు, వాటిని వెలికి తీసుకుని వస్తాము. భారతదేశంలో ఉన్న నూట నలభై కోట్ల జనాభా ఉంది, ప్రతి కుటుంబానికి ప్రతి వ్యక్తికి పదహైదు లక్షల రూపాయలు ఇస్తామన్నారు. జీరో అకౌంట్ ఓపెన్ చేయండి అన్నారు, పదహైదు రూపాయలు కూడా వేయలేదు. సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు, ఎక్కడ ఇవ్వలేదు. ఇవాళ జిఎస్టీ తీసుకొని వచ్చారు. అర్ధరాత్రి పార్లమెంట్లో సమావేశం జరిపి ఇవాళ జిఎస్టీ రావడం వల్ల కూడా ఉన్న పరిశ్రమలు కూడా మూతపడిపోయాయి. లక్షలాది మంది అంతా కూడా రోడ్లపైకి వచ్చారు. ఈ ప్రశ్నలన్నింటికీ జవాబు చెప్పలేనటువంటి పరిస్థితి భారత ప్రభుత్వం, బీజేపీ, ఆర్ఎస్ఎస్ వారు. అందుకే ఇవాళ డైవర్ట్ చేశారు వారు. ఇవాళ కులం పేరుతో, మతం పేరుతో రాజకీయాలు చేస్తూ ఉన్నారు. స్వాతంత్ర పోరాటంలో ఏమాత్రం పాత్ర లేనటువంటి వారు, బ్రిటిష్ వారికి అనుకూలంగా ఉన్నటువంటి వారు వీళ్ళు. ఇవాళ పదకొండేళ్లుగా ఇవాళ నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా మూడో మారు ప్రధానమంత్రి పదవిని స్వీకరించి అధికారంలో ఉంటా ఉన్నారు.
ఇవాళ పరిస్థితులు చాలా దారుణమైనటువంటి పరిస్థితి. అందుకనే అణిచివేయబడినటువంటి వర్గాలు ఏవైతే ఉన్నాయో వారు ఇవాళ మేల్కొనాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ మతోన్మాద భావజాలంతో పరిపాలన చేస్తున్నటువంటి వారికి గుణపాఠం చెప్పాలి. ప్రజల్లో ఆ రకమైనటువంటి చైతన్యం రావాలి. మనకు తిండి కావాలి, పండించేటువంటి పంటకు గిట్టుబాటు ధర కావాలి. ఇవాళ పంజాబ్ నుంచి వచ్చేటువంటి వాళ్ళందరూ కూడా రైతులు భారతదేశ వ్యాప్తంగా ఉద్యమం నడిపితే, మూడు వ్యవసాయ నల్ల చట్టాలను వ్యతిరేక వాళ్ళు వ్యతిరేకిస్తూ ఉద్యమం నడిపితే ఏడు వందల యాభై మంది ప్రాణాలు అర్పించడం జరిగింది. ఏడు వందల యాభై మంది ప్రాణాలు అర్పించిన తర్వాత ఉభయ సభల్లో, పార్లమెంట్లో, రాజ్యసభల్లో ఇవాళ వెనక్కి తీసుకుని జాతికి క్షమాపణ చెప్పిన నరేంద్ర మోడీ ఇవాళ మళ్ళా అదే చట్టాలని దొడ్డిదారులు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇవాళ ముస్లింలపైన ఎన్ఆర్సీ, సిఏఏ, ఎన్పీ లాంటి నల్ల చట్టాలను తీసుకుని రావడం జరిగింది. కేవలం అస్సాంకే పరిమితమైనటువంటిది ఎన్ఆర్సీ. సిఏఏ అనేది సిఏబి అయింది, బిల్ అయింది, సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్. అంటే మేము పౌరసత్వం నిరూపించుకోవాలి. భారతదేశంలో మా తండ్రి పుట్టినట్టుగా, మా తల్లి ఇక్కడే జన్మించినట్టుగా, మా తాత కూడా ఇక్కడే జన్మించినట్టుగా ఇవన్నీ సర్టిఫికేట్స్ ఇవ్వమంటారు. ఇది సాధ్యమవుతుందని నేను అంటా ఉన్నాను. ఎవరన్నా రికార్డ్స్ ఎవరన్నా పెట్టుకున్నా పెట్టుకుని ఉంటారా అంటే దీనికి విభజన చేయడానికి రెండవ పౌరులుగా శ్రేణులుగా ఉంచాలనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి కుట్ర దీంట్లో దాగి ఉంది. దేశవ్యాప్తంగా దీనిపైన వ్యతిరేకంగా ఉద్యమం వచ్చిన తర్వాత, ఇవాళ కరోనా కాలం వచ్చిన తర్వాత కూడా దీన్ని వెనక్కి పోయింది. ఈ అంశం ఇప్పటికే ఉంది. ఇది ఈ రకంగా వారు తీసినటువంటి చట్టం మా పైన కత్తి వేలాడుతూనే ఉంది ఇవాళ. అందుకే మేమంతా మేమందరం కూడా ఇవాళ ముస్లింలే కాదు, ఇవాళ చాలామంది ఇవాళ అంతా కూడా ప్రాణాలు ప్రాణాలు పోగొట్టుకుంటా ఉన్నారు. దళితులపైన మరింత దాడులు పెరుగుతూ ఉన్నాయి. ఆదివాసీ బిడ్డలు అటవీ ప్రాంతంలో ఉంటారు కాబట్టి గిరిజన బిడ్డల్ని వాళ్ళను వాళ్ళపైన పదహారు వందల మందిని ఇంతవరకు చంపారు. వాళ్ళకి అండగా ఉన్నటువంటి మావోయిస్టులు చంపుతూ ఉన్నారు. ఇవాళ భారత ప్రభుత్వం ఇంతవరకు ఏ ప్రభుత్వం కూడా ఈ రకంగా డెడ్ లైన్ పెట్టి అమిత్ షా రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి నాటికి చంపుతామని ఆ రకంగా డెడ్ లైన్ పెట్టినటువంటి వారు లేరు. ఎందుకు చంపుతా ఉన్నారు? ఇవాళ మీరేమో ఆపరేషన్ సింధూరుని యుద్ధం నడుపుతారు పాకిస్తాన్ పైన. పహల్గాంలో పంతొమ్మిది మంది చనిపోయారు. ఆ పంతొమ్మిది మంది చనిపోవడానికి భారత ప్రభుత్వం వైఫల్యం కాదని నేను అంటా ఉన్నాను. ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏమైంది? నాలుగు ఐదు వేల మంది పర్యాటకులు వస్తున్నారు ఆ ప్రాంతంలో. మరి నలుగురు జవాన్లు ఉండకూడదా? నలుగురు ఉగ్రవాదులు వచ్చి వాళ్ళని చంపిపోతా ఉంటే వారు ఏ రకంగా ఉంటా ఉన్నారు? కానీ వాళ్ళనంతా కూడా ఆదుకున్నటువంటి వాళ్ళు ముస్లింలే. వాళ్ళ హోటల్ తీసుకునేటువంటి వారిని, గుర్రం మీద తీసుకుని పోయేటువంటి వారు, వాళ్ళకు లాడ్జుల్లో వాళ్ళంతా కూడా సేద తీర్చడానికి ప్రయత్నించిన వాళ్ళు ముస్లింలే. ఉగ్రవాదులు కూడా ముస్లింలే ఉండొచ్చు, కానీ ఇస్లాంలో ఉగ్రవాదానికి అవకాశం లేదు. పవిత్రమైన ఖురాన్ ఎక్కడ కూడా ఈ రకమైన ఉగ్రవాదానికి చెప్పలేదు. అందుకని మతోన్మాదం పేరు మీదుగా చేసేటువంటి దేన్నైనా కూడా ఖండించాల్సిందే. దాన్ని నువ్వు ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్తో యుద్ధం చేశారు కదా, అమెరికా ట్రంప్ చెప్తే మేము యుద్ధం ఆపేస్తే అడవి బిడ్డలు మన బిడ్డలు మన జాతి మన మన వాళ్ళు వీళ్ళు వాళ్ళు మేము లొంగిపోతాం, మేము మేమంతా తుపాకులు కూడా అంతా కూడా అప్పచెప్తాము, సరెండర్ అవుతాము, మాకు ఒక డేట్ ఇవ్వండి, ఆ డేట్లు జనవరి ఒకటిలోగా మేమంతా కూడా లొంగిపోతాం అంటామంటే వారితో చర్చలు చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా లేదు, మేము చంపుతామంటా ఉన్నారు. దీని వెనకాల రహస్యం ఏమంటే ఈ అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి ఖనిజ సంపద ఇవి అదానీ అంబానీ బహుళజాతి కంపెనీలకు అప్పచెప్పాలి, కార్పొరేట్లకు అప్పచెప్పాలి. ఒక వృక్షం లక్ష కోట్లు చేస్తుంది అంటే లక్షల కోట్ల రూపాయలు ఉన్నటువంటి సంపదను, మన భారత సంపదను వారితో అగ్రిమెంట్ అయినారు కాబట్టి వాళ్ళకు అప్పచెప్పాలి కాబట్టి అడవి బిడ్డ.